మెదక్ జిల్లా KOLCHARAM మండలం సంగయ్యపేట వై మందాపూర్ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. పాఠశాల పునర్ప్రారంభంలో భాగంగా సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి పాఠశాల ప్రారంభోత్సవాన్ని ప్రారంభించారు. సంగాయపేట ప్రాథమిక పాఠశాలలో నూతనంగా నిర్మించిన టాయిలెట్స్, కుళాయిలను పరిశీలించారు. అనంతరం విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, దుస్తులను పంపిణీ చేశారు. సంగాయపేట పెద్ద చెరువుకు పడిన బొంగను మూసివేయించాలని vice M P P Allu Mallareddy, P S C S director Ramesh కలెక్టర్ను కోరారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యాబోధన అందిస్తున్నామని, విద్యార్థులకు అన్ని మౌలిక వసతులను కల్పిస్తున్నట్లు తెలిపారు.
ఎస్పెషల్లీ మనం చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా, సో మెదక్ జిల్లా మొత్తంలో కూడా మనం ఈరోజు ట్వెల్త్ జూన్ రోజు అన్ని పాఠశాలలు కూడా మనము ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సుదీర్ఘంగా సమ్మర్ హాలిడేస్ తర్వాత ఈరోజు ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. సో పెద్ద ఎత్తున కూడా సో బడి బాట కార్యక్రమాన్ని కూడా మనం జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం టేకప్ చేయడం జరిగింది. సో ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సో బడి బాట ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే లోపలనే, అంటే ట్వెల్త్ జూన్ రోజు ఏదైతే మనము స్కూల్స్ ప్రారంభించుకుంటా ఉన్నామో ఆ ఫస్ట్ డేనే అన్ని స్కూల్స్లో కూడా వచ్చే స్టూడెంట్స్కి అందరికి కూడా, పిల్లలకి అందరికి కూడా ఉచితంగా యూనిఫామ్స్ అందరికి కూడా పంపిణీ చేయాలి. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ కూడా అందరికీ ఉచితంగా పంపిణీ చేయాలి. సిక్స్త్ క్లాస్ అబవ్ ఉన్న వాళ్ళందరికీ నోట్ బుక్స్ కూడా ఉచితంగా పంపిణీ చేయాలి. మిడ్ డే మీల్ కూడా అందరికీ కూడా మంచి పౌష్టికాహారం వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ పెట్టాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మొత్తం మన జిల్లాలో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి కూడా సరిపడా యూనిఫామ్స్ అన్ని కూడా మహిళా సంఘాల ద్వారా, మన జిల్లా వ్యాప్తంగా ఉన్న మహిళా సంఘాల ద్వారా మొత్తం అన్ని యూనిఫామ్స్ కూడా కుట్టియడం జరిగింది. ఆ యూనిఫామ్స్ అంతా కూడా ఈ రోజు నుంచి మనకి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ పెట్టుకోబోతా ఉన్నాం. సో అన్ని స్కూల్స్లో ఈ రోజు నుంచి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అవుతా ఉంది. ఒక రెండు మూడు రోజులలో హానరబుల్ మినిస్టర్స్ కూడా మన జిల్లాకి రావడం జరుగుతూ ఉంది. మరి వారి చేతుల మీద కూడా మన ఈ ఉచిత uniforms, text books, note books ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల మీద కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా మౌలిక వసతులు మెయిన్ ప్రైవేట్ స్కూల్స్కి పోవడానికి మెయిన్ ఒక మెయిన్ కారణం ఏంటి అనేది అంటే ప్రభుత్వ స్కూల్లో కొద్దిగా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు. అదే ప్రైవేట్ స్కూల్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుంది అనేసి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తూ ఉంటారు. బట్ మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ స్కూల్స్లో ఉన్న క్వాలిఫైడ్ టీచర్స్ ప్రైవేట్ స్కూల్స్లో ఉండరు. అయినా కానీ ప్రైవేట్ స్కూల్స్కి అందరూ ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించే వెళ్తూ ఉంటారు. మరి ఆ మౌలిక సదుపాయాలు కూడా కల్పించడానికి మన జిల్లా వ్యాప్తంగా కూడా ఐదు వందల అరవై రెండు స్కూల్స్లలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అనేసి మహిళా సంఘాల ద్వారా ఈ కమిటీస్ ఫామ్ చేసి ఆ మహిళా సంఘాల ద్వారానే ఈ రిపేర్ వర్క్స్ అన్ని కూడా మనం టేకప్ చేయడం జరిగింది. సుమారుగా ఇరవై కోట్లతోని మన జిల్లా వ్యాప్తంగా కూడా ఈ రిపేర్ వర్క్స్ టేకప్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మహిళా సంఘాలు చేయడం ఇంకా మనకి చాలా గర్వించదగ్గ విషయం. మరి వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్గా almost ninety to ninety five percent of works కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఆ పాఠశాలల్లో ఎలక్ట్రిసిటీ అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, స్టోరేజ్ ట్యాంక్స్ అయితేనేమి, సో అదేవిధంగా మైనర్ రిపేర్స్ అయితేనేమి, సో రూఫ్ లీకేజెస్ ఏమైనా ఉన్నా కానీ, ఫ్లోర్ లీకేజెస్, ఫ్లోర్ రిపేర్స్ ఏమైనా ఉన్నా కానీ, సో టాయిలెట్ రిపేర్స్ ఏమైనా ఉన్నా కానీ, రన్నింగ్ వాటర్ వచ్చే విధంగా ఇవన్నీ కూడా రిపేర్స్ మహిళా సంఘాలు సో వాళ్ళందరూ కూడా టేకప్ చేసినారు. సో వాళ్ళందరూ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మహిళా సంఘాలకు ఎస్పెషల్లీ స్టిచ్చింగ్ ఇంత రికార్డ్ టైంలో కంప్లీట్ చేయడం, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా మొత్తం అన్ని రిపేర్ వర్క్స్ కూడా ఇరవై కోట్ల రిపేర్ వర్క్స్ కూడా టేకప్ చేసినందుకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.